Sri Maheswara Vastu ప్రేక్షకులందరూ నమస్కారం అండి. ఉత్తరంలో మనం తూర్పు ఉత్తరాలు ఎక్కువగా స్థలాలు కొనడం జరుగుతుంది. అదేవిధంగా పడమర దక్షిణం అనేది కూడా పేరును బట్టి వర్కుల ప్రకారం కొంతమంది ఖచ్చితంగా స్థలాలు తీసుకుంటే కనుక దక్షిణం కానీ పడమర వారి పేరును బట్టి ఇంకా ఎక్కువగా కలిసి వస్తుంది. అదేవిధంగా వారు తూర్పు పడమర తీసుకున్నా కొంతమందికి కలిసి రాదు, కొంతమందికి ఉత్తరం తూర్పు తీసుకున్నా కలిసి రాదు. అది ఎందుకు కలిసి రాదు? జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా గ్రహం అనేది వారి యొక్క రాశిని బట్టి ఆ స్థానం అనేది ఉత్తరం కూడా వారి ఎన్నో ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. ఎందుకు వారి యొక్క జోను అనేది దక్షిణం ఉన్నప్పుడు వారికి ఉత్తరం శత్రువర్గం అవుతుంది. ఆ విధంగా వాస్తు శాస్త్రంలో జ్యోతిష్ శాస్త్రానికి కూడా అనువాదించబడింది. ఇప్పుడు మనకి ఉత్తరంలో ఎన్ని స్థానాలు అనేది ఉత్తరానికి ఆక్యుపై ఉంది కుబేర స్థానం. అదేవిధంగా ఉత్తరంలో మనం వాయు, నాగ, ముఖ్య, బల్లాట, సోమ, భుజగ, అదితి, దితి, ఈశ ఒక్కొక్కరికి ఇప్పుడు 27 లేదా 27 అనుకునేటప్పుడు 3 అడుగుల స్థలం ఉంటుంది. మనకి 4 అడుగుల స్థలం అనేది ఇప్పుడు 36 36 పొడవు తీసుకునేటప్పుడు 4 అడుగులు వస్తుంది. ఇప్పుడు ఒక్కొక్కరు భాగం వచ్చి 4 అడుగులు ఖచ్చితంగా వాళ్ళకి ఉంటుంది. ఇదే విధంగా బయట ఇది పిశాచ వీధి, ఈ వీధి ఈ స్థానం ఉందే మనకి ఈ 9 స్థానాలు అనేది బయట ట్యాంక్ ఎక్కడ తీసుకోవాలి. ఈ ఉత్తరం వాయువులోకి వచ్చేసరికి మనకి 3వ స్థానం ముఖ్య స్థానంలో ట్యాంక్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా ఇది 4 అడుగులు ఉంటుంది. ఇప్పుడు 54 వచ్చింది అనుకోండి, 6 అడుగులు వస్తుంది. అప్పుడు మనకి ఇక్కడ 6 అడుగులుగా కూడా మనం ట్యాంక్ అనేది తీసుకోవాలి. ఎందుకు స్థలం పొడవును బట్టి అక్కడ అడుగులు అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కొలతలు అనేది నిర్ణయించుకొని ఈ ద్వార నిర్ణయం అనేది తీసుకోవాలి. ఇప్పుడు ద్వారం అనేది దిక్కులుగా ఉన్నప్పుడు ద్వారం అనేది క్లియర్గా తెలుస్తుంది, మన స్థానాలు డివిజన్ చేసి పెట్టుకోగలుగుతాం. మరి వీధిక్కుల్లో వచ్చినప్పుడు ద్వారం అనేది ఆ కొలత ఎలా తీసుకోవాలి? అప్పుడు మనం దిక్కు సరి చేస్తే దిక్కుమూడ కనబడుతుంది. ఈ విధంగా అప్పుడు డిగ్రీల ప్రకారం లెక్కేసి ద్వారం తీసుకోవాలి. ఆ విధంగా కొంతవరకు కలిసి వస్తుంది. కొంతమంది డిగ్రీల ప్రకారం అనేది తీసుకోకుండా దిక్కుల ప్రకారంగానే వీధిక్కుల రోడ్డు ఉన్నప్పుడు ద్వారం అనేది ఈ స్థానాలు లెక్కబెట్టి ఇవ్వడం జరుగుతుంది ఈశాన్యం వైపు. ఈ విధంగా ఈశాన్యం ఇచ్చినప్పుడు వారికి ఇప్పుడు మనం ఈ దిక్కుల్లో ఏదైతే ఒకే జోన్లో ఉత్తరం తూర్పు రావడం జరుగుతుంది అన్నా కదా, అదేవిధంగా ఉత్తరంలో రావడం జరుగుతుంది.
అలా లక్కీగానే ఆ సైడ్ గుమ్మం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఇచ్చుకోవటం వల్ల ఇంటి యొక్క అందం, ముఖమండపం అనేది రెండు కిటికీల డిజైన్ అనేది వీధిక్కుల కట్టుకున్న ఇళ్ళకి రాదు. అదేవిధంగా దిక్కుల్లో కట్టుకున్న ఇంటికి మాత్రం రెండు కిటికీలు తీసుకొని ద్వారం అనేది ఖచ్చితంగా వస్తుంది.